హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to my channel Komali arts and vlogs. ఈరోజు మీకు ఎంతో రుచికరమైన మటన్ కర్రీ సింపుల్గా చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం జీలకర్ర వేయండి. ఒక 2 లవంగ మొగ్గలు వేయండి. తర్వాత ఒక చిల్లీ వేస్తున్నానండి మీకు చూపించడం కోసం. ఒక 2 చిల్లీస్ అయితే స్పైసీ కోసం నేను మసాలాలు వేసి ఆడేసానండి ముందుగానే. ఇప్పుడు ఆ మసాలా వేసి బాగా వేపుకోవాలండి. ఆ మసాలాలో ఏంటంటే 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, ఒక ఇంచి అల్లం ముక్క, 2 ఇలాచి, కొంచెం జీలకర్ర వేసి పేస్ట్ చేసానండి. అది ఆయిల్లో బాగా వేపుకోవాలండి. నేను మటన్ ముందుగానే కడిగి పెట్టుకున్నాను. మసాలా వేగిన తర్వాత అందులో ఈ మటన్ వేసేయాలండి. మటన్ వేసి బాగా కలుపుతూ ఉండాలండి. చక్కగా ఆ మసాలా అంతా ముక్కలకి అంటుతుంది అన్నమాట. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి 2 స్పూన్లు కారం వేయాలండి. నేను మసాలా పౌడర్లు ఏమీ విడిగా వాడనండి, ఎందుకంటే కారంలోనే అన్నీ వేసి ఆడించేస్తాను అన్నమాట. అది 8 నెలలు నిలవ ఉంటుంది మసాలా కారం అన్నమాట. తగినంత ఉప్పు వేసి చక్కగా కలుపుకోవాలండి. మసాలా అంతా చక్కగా ముక్కలుగా అంటుతుందన్నమాట వేగి. ఇప్పుడు గ్యాస్కెట్ తీసేసి మూత పెట్టాలండి. ఆ ఆవిరికి మటన్ చక్కగా వేగుతుందన్నమాట. ఒక్క 5 నిమిషాలు అలా పెట్టుకొని మూత తీస్తే ఆవిరికి చూడండి చక్కగా వేగింది మటన్. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి బాగాను. నాకు అసలు ఖాళీ ఉండదండి, ఈ బిజీ స్కెడ్యూల్లో అసలు ఖాళీ ఉండదు. దానికోసమని నేను అన్నీ కూడా చక్కగా పెట్టేసుకుంటాను అన్నమాట రెడీ చేసి. ఈ మటన్కి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుందండి. నేను తీసుకున్న మటను 250 గ్రామ్స్ అండి. వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ కట్ పెట్టి విజిల్ పెట్టి మూత పెట్టేయాలి. స్టవ్ హైలో పెట్టుకోవాలండి. ఒక 6-7 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎలాంటి మటన్ అయినా సరే చక్కగా ఉడికిపోతుందండి. ఈ మటన్ కర్రీ మనకి రైస్లోకి, రోటీలోకి కూడా బాగుంటుందండి చక్కగా. అన్ని పేస్ట్ ఎందుకు చేస్తానంటే ఇంకా ఏవి కూడా మనం తీసి బయట పడేనక్కర్లేదండి. చక్కగా మనకి కలుపుకొని తినేయచ్చండి, రైస్లో అయినా రోటీకైనా సరే. విజిల్స్ అయిపోయింది, మూత తీస్తున్నాను చూడండి ఎలా ఉంటుందో. చూసారా, చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం బాగా కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి.
కొత్తిమీర వేసి చక్కగా కలుపుకొని ఒక బౌల్లో తీసుకుందామండి. చూసారా, కరెక్ట్గా దగ్గరికి వచ్చేసింది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి.